జొన్న రొట్టె చేస్తున్నా ఈరోజు నేను. ఇంత పిండితో చేస్తున్నా జొన్న రొట్టె. పెంచు కాగబెడుతున్నా, పెంచు పెడతా. పెంచు వేడవుతుంది అన్నట్టు మనం పిండి కలిపేంత వరకు. ఇక్కడ పెడుతున్నా, పిండి కలుపుతున్నా. పిండి జొన్న రొట్టెకు పిండి విసుకుతున్నా, వాటర్ వేస్తున్నా. ఇలా విసుక్కొని చేయాలన్నట్టు జొన్న రొట్టె. ఉడుకు లేకుండా కానీ వస్తాయి ఇవి జొన్నలను బట్టి. ఇలా చేస్తాము ఊర్లల్లో రొట్టె. పిసుకు మనం ఇట్లా మంచిగా పిండి పిసుకుట్లనే జిగుట అనేది వస్తుంది అన్నట్టు. ఎంత విసికితే అంత మంచిగా అన్నట్టు రొట్టె. ఇలా ఇట్లా అనుకొని కొంచెం పిండి వేసుకోవాలి దీనిపైన. ఇట్లా పిండి వేసుకొని అదే రొట్టె జొన్న రొట్టె అయింది. పెంచు మీద వేస్తున్నా. ఇలా ఇట్లా పట్టుకొని ఇలా వేయాలన్నట్టు. ఇలా వచ్చిందా వేసుడు వచ్చిందా? కొంచెం వేడిగా అనేది కొంచెం వేడి అయిన తర్వాత వాటర్ చదలాలన్నట్టు ఇట్లా. అప్పటి వరకు నేను మళ్ళీ ఇక్కడ పిండి తీసుకుంటున్నా. అప్పటి వరకు మళ్ళీ సెకండ్ రొట్టె, రెండో రొట్టె చేయడానికి ఇక్కడ పిండి తీసుకుంటున్నా. పిసుకుట్లోనే వస్తుంది. ఇలా విసుకు బాగా విసుకాలన్నట్టు పిసికితే జిగిట అనేది వస్తుంది. ఇలా దీనికి ఇప్పుడు వాటర్ చదవాలి. వాటర్ ఎవరు మన చేతి కాలేకుండా ఉండాలంటే దీంతో ఇట్లా నేను ఇట్లా చదురుతాను అన్నట్టు. కర్షతోటి ఇలా ఇది రొట్టె చూపి దగ్గరకు జొన్న రొట్టె ఈ విధంగా చేయాలి. అది కాలుతుంది. అప్పటి వరకు సెకండ్ రొట్టె చేస్తుంది ఇక్కడ. మళ్ళీ సేమ్ సెకండ్ రొట్టె కూడా మనం ఇట్లా అనుకోవాలి. ఇట్లా అనుకొని అది కాలుతూనే ఉంటుంది. ఇక్కడ మనం ఇలా చుట్టూ రౌండ్ ఇట్లా అనుకోవాలి పోవాలి. అది కాలుతూనే ఉంటుంది. సెకండ్ రొట్టె, ఫస్ట్ రొట్టె మనం ఇలా అనుకొని సెకండ్ రొట్టె చేయాలి. ఈ పిండి ఉంటుంది కదా, దీనికి ఇంకా కొంచెం వేసుకొని ఇలా చేస్తున్నాయి. ఇలా ఇలా రొట్టె కాలిందేమో చూద్దాం ఇప్పుడు. మళ్ళీ వేస్తున్నాను, ఇంకా కొంచెం కాలలేదు. ఇక్కడ రొట్టె చూస్తున్నాను. రొట్టె అయింది. ఇది జొన్న రొట్టె చూడండి ఎంత మంచిగా అయింది. నేను అసలు వేడి నీళ్ళు కూడా పెట్టుకోలేను. ఇది జొన్న రొట్టె. సెకండ్ రొట్టె ఇది.
ఇలా అనుకొని ఇలా తీసుకొని ఇట్లా మనం చేతి ఇట్లా జొరించుకొని ఇలా ఇలా ఏమన్నా కొంచెం తేడా వస్తే ఇట్లా అనుకోవాలి పిండితోటి, అంతే. ఇలా దీనికి సెకండ్ రొట్టె కూడా ఇలా మన చేతులు కాలకుండా ఉండాలంటే మనం ఇట్లా బట్ట తీసుకొని పెట్టుకుంటే కాలైనట్టు ఇట్లా ఇలా వస్తుంది రొట్టె. రొట్టె చూపి ఒకసారి ఇలా వస్తుంది. మళ్ళీ తాడు రొట్టె అంతే. మళ్ళీ మూడో రొట్టె కోసం పిండి బాగా విసుకాలి. పిసికితే మనకు జిట్టు అనేది వస్తుంది. అది కాలేటికల్లా మళ్ళీ మూడో రొట్టె అవుతుంది. ఇక కొంచెం పిండి ఎక్కువైంది. మూడో రొట్టె ఎంత విసికితే మనకు అంత జిగిట అనేది వస్తుంది కాబట్టి ఇలా పిసుక్కుంటూ చేయాలన్నట్టు రొట్టె. మళ్ళీ ఇట్లా అనుకుంటే రొట్టె అనేది నీట్గా వస్తుంది. రౌండ్గా ఇట్లా అనుకోవాలి. రొట్టె కాలే వరకు రొట్టె అవుతుంది అన్నట్టు ఇట్లా చేసుకుంటే ఇట్లా ఇంతే. ఇక పిండి వేసుకొని చేయడం. ఒకసారి రొట్టె చూస్తా. ఇది సెకండ్ రొట్టె. సెకండ్ రొట్టె ఇంత ఇట్లనే ఇక రొట్టె అంతా ఇక ఇప్పటిదాకా చేసిన ఫస్ట్ రొట్టె రెండు రొట్టెలు అయినాయి చూడండి. ఇక రెండు రొట్టెలు చూడండి, ఇంతే జొన్న రొట్టె చేయడం. ఇప్పుడు తాడు రొట్టె ఇంతే ఇక. ఇది మూడో రొట్టె. ఇప్పుడు మూడో రొట్టె చేస్తున్నా కాబట్టి ఇక్కడ ఇది ఇట్లా తుడుచుకుంటున్నా. ఏమన్నా పిండి ఉంటే మా మాడిపోకుండా ఇట్లా మనం బట్టతో తుడుచుకుంటే ఇట్లా. ఇప్పుడు రొట్టె వేస్తున్నా. రొట్టె వేసేది ఏంటంటే ఇట్లా ఉంటుంది కదా, ఈ చేతి ఇట్లా పెట్టాలి. ఈ చేతి ఇట్లా పెట్టి ఈ సెకండ్ చేతి ఇట్లా జొర్రిచి ఇలా తీసుకొచ్చి ఇలా వేయాలన్నట్టు, అంతే. ఓకే.